అందరూ బాగున్నారా? నేనైతే చాలా కొంచెం బాధలో ఉన్నానండి. కానీ మీరంతా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఇవాళండి ఒక రెండు మాటలండి మా ఫాదర్ గురించి చెప్పాలనిపించిందండి. మా ఫాదర్ పేరు ప్రసాదరావు గారండి. మా మదర్ పేరు భారతి ప్రసాదరావు. అంటే ఎందుకన్నానంటే అమ్మ కోరిక అదే, అలాగే చెప్పాలని నా ఉద్దేశం అండి. ఈరోజు అయితేనండి మా నాన్నగారు మమ్మల్ని వదిలేసిపోయి మాకు మా నాన్నగారు లేకుండా 3 సంవత్సరాలు అయిందండి. చాలా బాధ అనిపిస్తుందండి. నాన్న అసలు ఫస్ట్ రోల్ మోడల్స్ తల్లిదండ్రులే కదండి. మా ఇంట్లో మాకు రోల్ మోడల్ మా ఫాదరేనండి. అసలు మా మదర్ మా ఫాదరే. ఎందుకంటే ఆయన ప్రొద్దున్నేనండి దేవుని ఫోటో దగ్గరికి వెళ్ళి ప్రేయర్ చేసుకొని బైబిల్ చదువుకునేవారండి. అదే మాకు కూడా మా ఫ్యామిలీకి అలవాటు అయిందండి. ఇంకొక రెండు మాటలు ఏంటంటే అసలు ఆయనకి ఎడ్యుకేషన్ మీద చాలా ఇంట్రెస్ట్ అండి. అప్పట్లో అంటే ఆల్మోస్ట్ 75, 70స్లో ఆయనకి ఎడ్యుకేషన్ మీద ఇంట్రెస్ట్ ప్లస్ పెద్ద బ్రాడ్ మైండ్ అని చెప్పాలి. ఎందుకనంటే మేము ముగ్గురం ఆడపిల్లలమేనండి. ముగ్గురం ఆడపిల్లలమే అయితే కూడా ఎవరన్నా అయ్యో మీకు ముగ్గురు ఆడపిల్లలా ప్రసాదరావు గారు అంటే, నాకు ఆడపిల్లలని ఏం లేదండి, నాకు అబ్బాయిలు కావాలని ఏం లేదు, నా ఆడపిల్లలే నాకు బెటర్, అసలు ఆ ఫీలింగ్ నాకే లేదు, మీకెందుకు వచ్చింది అని క్వశ్చన్ చేసేవారండి. మా ముగ్గురిని కూడా నాన్న ఆడపిల్లలమైనప్పటికీ బాగా చదివించి ముగ్గురిని కూడా టీచర్స్ చేశాడండి. ఆయనకి ఎడ్యుకేషన్ మీద కూడా అంత ఇంపార్టెంట్. ఇంగ్లీష్ బాగా చెప్పేవారు, అమ్మ మ్యాథ్స్ చెప్పేది. ఇంకా ఇవాళ అయితే నాన్నగారు మేము కోల్పోయి 3 సంవత్సరాలు అయిపోతుందండి. చాలా బాధ అనిపిస్తుందండి. కానీ ఎవరైనా ఏదో ఒక రోజు వెళ్ళిపోయే వాళ్ళమే కదండి. దేవుడి పిలుపుకి ఎవరు అతీతం కాదు కాబట్టి ఇవాళ అయితే ఈ బాధ నాకెందుకు మీతో పంచుకోవాలనిపించి నాన్న గురించి 2 మంచి మాటలండి. ఒకటి, ఎవరైనా సరేనండి ఆకలి అంటే వాళ్ళ మొఖం చూడలేదు, అవసరంలో ఉంటే ఉన్న దాంట్లోనే. కోటీశ్వరులు, లక్షాధికారులు ఇవన్నీ కాదండి, ఉన్న దాంట్లోనే ఆయన హెల్ప్ చేసేవారండి నాన్న. ఉన్న దాంట్లోనే బట్టలు అవనివ్వండి, ఫుడ్ అవనివ్వండి, డబ్బులు అవనివ్వండి, అది నాకు బాగా తెలుసండి. అసలు అలాంటిది మా ఫాదరు మాకు ఒక దేవుని విషయం నేర్పించారు. దేవుడి దగ్గరే మనం అన్నీ అడగాలి, దేవుని ప్రార్థించాలని చదువులు చదివించారు. ఉన్న దాంట్లోనే ఎవరికైనా పెట్టాలనేది నేర్పించారు. ఇద్దరు కూడా అంతేనండి, అమ్మ కానీ నాన్న కానీ. ఇంకా ఈరోజు ఇంట్లో ప్రేయర్ కూడా పెట్టుకున్నామండి. ఇవాళ నాన్నని గుర్తు చేసుకుంటూ మీతో కూడా 2 మాటలు నాకు పంచుకుందాం అనిపించింది. మాకు మా కుటుంబానికి కూడా దేవుడు 3 సంవత్సరాల నుండి ఆదరణ కలుగజేశాడు. మీరు కూడా మాకు ఆదరణ కలగాలని కోరుకోండి. అలాగే దేవుడి దగ్గర మా నాన్నగారు ఉన్నారని నమ్ముచున్నాము. దేవుడు కూడా ఆయన ప్రశాంతత, ఆయన ఆత్మ ప్రశాంతత దయచేయాలని కోరుకుంటూ ఈ వీడియో అండి, చిన్న వీడియో. Thank you అండి, thank you.